గత రెండు రోజుల నుంచి నరసరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు, దీని గురించి ఈరోజు మాట్లాడాలని కోరుకుంటూ, ముఖ్యంగా రాజకీయాల్లో సర్వసాధారణంగా విమర్శలు చేస్తుంటాం, ప్రతి విమర్శలు ఉంటాయి. అవి ప్రతిపక్ష పార్టీల మధ్య, రాజకీయ పార్టీల మధ్య అనేక సార్లు జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని వ్యక్తిగతంగా మీ నోరు కత్తిరిస్తా, మీ నోరు నాలుక కోచేస్తా, రోడ్డు మీద తిరగనీయం అంటే ఇలాంటి అప్రజాస్వామిక మాటలు, వ్యక్తిగత విమర్శలు అనేవి రాజకీయాల్లో సరైన పద్ధతి కాదు. ఆ రోజు బుచ్చిపాపనపాలెం గ్రామంలో కూడా ఏం జరిగిందో ఒకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడిని ఫోర్ ట్వంటీ అని మాట్లాడిన మాట వాస్తవమే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజల్ని మోసం చేశాడా లేదా? మోసం చేసిన వ్యక్తిని ఏమని పిలుస్తాం మనం? సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని ఇప్పుడు దాకా సంవత్సరం అయినా కానీ ఒక్క పథకం అయినా ఇచ్చాడా? అమ్మఒడి అంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ కూడా మే మాసంలో ఇస్తానని ఇప్పుడు కూడా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇస్తానని చెప్తా ఉన్నాడు. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇవ్వాలని అనుకుంటున్నామని కూడా ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా ఇబ్బందులు పాటు చేస్తున్నారు. రైతులు సంతోషంగా లేరు, రైతు కూలీలు సంతోషంగా లేరు, వ్యాపార వర్గాలు సంతోషంగా లేరు, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇవాళ సర్టిఫికెట్లు వెనక్కిస్తున్నారు. మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని అటకెక్కించే కార్యక్రమం చేస్తున్నారు. సూపర్ సిక్స్కి ఈరోజు డ్వాక్రా మహిళలు బ్యాంకులకు వెళ్ళి ఇంట్రెస్ట్లు కట్టి ఇబ్బంది పడుతున్నారా లేదా? ఇవన్నీ వాస్తవాలు కాదా? దీనికి మరి ప్రజల్ని నాలుగు కోట్ల మంది ఆంధ్ర ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసిన వ్యక్తిని ఏమని పిలుస్తారని చెప్పి మాట్లాడటం జరిగింది.